నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome grand welcome super coat Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను
చాలా బాగుంటారు మీరు. చెప్పండి ఏంటి విశేషాలు?
బాబా. 11వ తారీఖు పెళ్ళి అయితే వాళ్ళకి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
11వ తారీఖు అంటే ఏంటంటే 1 1 మాస్టర్ నంబరే, కానీ మొత్తం కూడా 1 1 వస్తే 2 అవుతుంది.
అవును,
2 చంద్రుడు మనస్కారకుడు, ఎప్పుడు చంచలంగా ఉంటుంది. తప్పకుండా వీళ్ళ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు, లైఫ్లో అప్ అండ్ డౌన్స్ జరుగుతాయి, దాంట్లో సందేహం లేదు. చంద్రుడు స్వయం ప్రకాశుడు కాదు, సూర్యుడి నుంచే వెలుగు తీసుకోవాల్సిందే. అలా అందుకోసమే చంద్రునికి ఉలికి ఎక్కువ, పలికి ఎక్కువ, ఆగం ఎక్కువ, ఎమోషనల్ ఎక్కువ, అన్నీ ఎక్కువనే, ఒకటి తక్కువ. ఆరోగ్యం, ఐశ్వర్యం చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. సో అందుకోసమే ఈ 11లో మ్యారేజ్ జరిగింది అనుకోండి ఎవరికన్నా, సో ఎగ్జాంపుల్ మనం చెప్తాం చూడండి, ఈ 11 వల్ల ఏం జరుగుతుంది అని అంటే మనం ప్రముఖులు తీసుకోవచ్చు. మన దాంట్లో మనకు 11వ తారీఖు మ్యారేజ్ జరిగిన వాళ్ళు బోల్డ్ ఉన్నారు. మనం king Nagarjuna marriage date.
According to Wikipedia, the free encyclopedia, Amala married Telugu actor Nagarjuna on the 11th of June 1992 and the couple has a son, actor Akhil Akkineni, born in 9.
So 11వ తారీఖు మనకు 11వ తారీఖులో మళ్ళీ జూను 1992లో మ్యారేజ్ జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే మ్యారేజ్ అనేది ఇటేరుతారా అటేరుతారు. మీరు అనుకోవచ్చు నాగార్జున గారికి ఏం తక్కువనండి, బోల్డంత ఆస్తులు ఉన్నాయి, నేము ఫేము, మన్మధుడు, దాదాపుగా 50 60 దాకుంటాడు, 65 దాకుంటాడు వయసులో. అది మంచిదే, అంత మంచిదే. కానీ చూడండి ఒకసారి, ఇక్కడ ఆయనకు నాగ చైతన్య కొడుకున్నాడు, అఖిల్ అక్కినేని, వాళ్ళిద్దరు ఉన్నారు. అఖిల్కి ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయిపోయింది. సినిమాలు ఏం బ్లాక్ బస్టర్లు ఏం లేవు. నాగ చైతన్య కూడా మంచిగా 100% లవ్ స్టోరీ అన్నాడు, బాగా నేను ఆడినే అంది. కానీ ఆయన లైఫ్ కూడా సమంతో డైవర్స్ అయింది. అంటే ఫాదర్కి ఏ మ్యారేజ్ డేట్లో ఏం జరిగితే ఆ విశేషాలు వాళ్ళకు కూడా జరుగుతాయి. చూడండి ఇక్కడ ఇది 2, ఇది 6, ఇది 1, ఇక్కడ 11 అంటే ఇక్కడ 2, ఇది 8. సో 8 ప్లస్ ఇక్కడ మళ్ళీ 3, సో మొత్తం మళ్ళీ 11 వచ్చినాయి.
3.
11 వస్తే ఏంటంటే ఇది మొత్తం సూపర్ కోడ్. ఇంకా marriage date super code 1 and 1 ఉంటే మంచిది. ఈ 2 and 2 కదా అస్సలు మంచిది కాదు. ఫుల్లీ ఎమోషనల్, అప్ అయినా బయట కూడా ఏం చెప్పుకోలేని పరిస్థితి. అందుకోసమే సమంత తట్టుకోలేకనే బయటకు వెళ్ళిపోయింది. ఇక అమల గారు అంటే అడ్జస్ట్మెంట్ అయిపోయారు, మొత్తం సినీ ఫీల్డ్కే దూరం అయిపోయారు.
సో బ్లూ క్రాస్ అని పెట్టేసి ఏదో కుక్కల్ని, నక్కల్ని, పావురాల్ని, వాటిని, జంతువుల్ని రక్షించుకుంటూ కూర్చుంది అంతే. మరి టైంపాస్ కావాలి కదా వాళ్ళకి, అలా అయిపోయింది. సో అందుకోసమే దీనివల్ల ఈ మ్యారేజ్ డేట్ బాగా లేకపోవడం వల్ల ఆయన జీవితంలో ఒకటి, వాళ్ళ పిల్లల జీవితం చాలా ఇబ్బంది అయింది. చూడండి, నాగ చైతన్యకి డైవర్స్ అయింది. మరియు ఆ అఖిల్, ఆ పేరులో కూడా కిల్ ఉంది అందులో, మళ్ళీ ఆయన సినిమాల్లో రాణించలేకపోయాడు చిన్న కొడుకు. ఆయన మ్యారేజ్ లైఫ్ కూడా అంత సక్సెస్ ఏం కాకుండా డైవర్ అంటే ఎంగేజ్మెంట్కే ఏమైంది, క్యాన్సిల్ అయిపోయింది లాస్ట్కి. జీవికే మనమరాలు అన్నారు కదా. సో గిట్లుంటుంది. ఇంత పెద్ద సెలబ్రిటీస్కే గిట్లయితే ఇక మొన్న మొన్న ఎన్ కన్వెన్షన్ కూడా ఏమైందో, దాదాపుగా 3000 2000 కోట్లు సంపాదించిన ఎన్ కన్వెన్షన్ వ్యాపారం కూడా ఏమైంది, కూల్చేశారు. గిట్లుంటుంది అన్నమాట అప్ అండ్ డౌన్. సో ఇప్పుడు ఆయన, నేను మొన్న కూడా వీడియో చేశా, ఆయనకు శుక్ర మహాదశ వెళ్ళిపోయి కేతు మహాదశ వచ్చింది అని. అట్లనే ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సరే ఈ 11 అంటే 2 కాబట్టి 2/1 కొంచెం బాగుంటుంది. 2/3 ఇది గురువు వస్తాడు, మా అప్పుల పాలైపోతాం మనం. 2/4 అంత మంచిది కాదు. 2/2 వీలర్ వచ్చింది, ఇది మంచిది కాదు. 2/5 ఇది కూడా మంచిది కాదు. 2/6 లవ్లో అఫేరు ఇంకా ఫ్యామిలీలో అఫేర్స్ అని జరుగుతాయని చెప్పాను. 2/7 ఇది కూడా మంచిది కాదు, వైదవ్యాన్ని ఇస్తుంది, వైరాగ్యాన్ని ఇస్తుంది. 2/8 ఇంకా ప్రమాదకరమైంది. 2/9 అంటే ఇక నిప్పుకు నీటికి అస్సలు దోస్తే ఉండదు. ఇట్లా ఉంటుంది మ్యారేజ్ డేట్లు. 11వ తారీఖు అస్సలు మంచిది కాదు, ఈ డేట్లో పెళ్లి చేసుకోకపోవడమే మంచిది. ఓకేనా? Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you, thank you. అందరూ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? రైట్.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు న్యూమరాలజీ క్లాసు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ న్యూమరాలజీ క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు, కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్, ఆదర్శంగా మారిపోయాను. ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ న్యూమరాలజీ నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు 40-30 సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక 4 years సంపాదించా. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే న్యూమరాలజీ, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసు, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదే మనం ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోర్టులో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటేశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటేశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.